నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని చెడు మార్గం విడిచి నా సన్నిధిలోకి వచ్చి మొరపెడితే నేను వారి పాపములు క్షమించి వారి ప్రార్థనల వైపు నీవు చెవియొగ్గుతాను. ఎందుకనంటే ఇది దేవుడు నివసించే స్థలము, దేవుని మహిమ యొక్క ఉన్న స్థలము, దేవుని మందసమున్న స్థలము, దేవుని యొక్క మహిమా మేఘమున్న స్థలము. ఇక్కడ చేసే ప్రార్థనలో దేవుడు వింటాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఈ సహవాసం, సహవాసం కలిగి దేవుని సన్నిధిలో కూడి ఉపవాస దినాన్ని ప్రకటించుకొని మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోషాపాతు భయపడి ఎక్కడ విచారించుటకు మనుషుల యొద్ద కాదంట. అందుకు యెహోషాపాతు భయపడి ఇతన యూదారాజు, ఇతన యూదారాజు యెరూషలేములో పరిపాలన చేస్తున్న ఇజ్రాయేలుకు రాజు యూదారాజు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరించమని చాటింపగా, అంటే మనస్సు నిలుపుకున్నాడు, మనస్సును దృఢపరుచుకున్నాడు. ఏది ఏమైనా సరే నేను దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి, దేవుని సన్నిధిలోనే నాకు ఉన్న సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఒక రాజు యోచించాడు. మరి మనం యోచిస్తున్నామా? మనం ఆలోచిస్తున్నామా? మనకి ఇరవై నాలుగు గంటల పనులు ఉంటానే ఉంటాయి, మూడు వందల అరవై ఐదు రోజులు పనులు ఉంటానే ఉంటాయి. రోడ్డు మీద తిరిగే వాడు కూడా ఎరా బాబు ఏంటి ఎక్కడున్నావు అంటే నాకు పని ఉంది అందుకే ఉన్నాను అంటాడు. పని ఉండదు ఏముండదు, పని ఉండదు ఏముండదు, పని ఉంది అందుకే ఉన్నాను అంటాడు. ఇక్కడ రాజే తన్ను తాను తగ్గించుకొని రాజుకు సమస్య వచ్చింది. ఎలాంటి సమస్య వచ్చిందంటే రాజు పరిపాలన చేయటం ఆరంభించినప్పుడు మూడు జనాంగాలు, మూడు జాతులు వారు ఒకేసారి, మన భారతదేశానికి కనుక చూస్తే కనుక ఓ పక్కన ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ ఉండిద్ది, ఓ పక్కన చైనా ఉండిద్ది. ఒకేసారి చైనా, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను మూడు మన దేశం మీద యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉండిద్ది? మనకంటే బలమైన దేశము చైనా, మనకంటే చిన్న దేశాలు పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను. ఈ మూడు దేశాలు కలిసి ఒక్కసారి భారతదేశం మీద యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉండిద్ది? ఇక్కడ యెహోషాపాతుకున్న పరిస్థితి కూడా అలాంటిదే. మూడు జాతుల వారు, ఆమోనీలు, మోయాబీలు, ఏమోనీలు, ఈ ముగ్గురు కూడా ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు